గత 2 రోజులు బట్టి నేను జనసేన పార్టీ అని చెప్పుకుంటున్న కావిడి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఈ రోజున సాంప్రదాయక కోడిపందాలు వేసుకోవటం అనేది నేను కాదు, మా నాన్నగారు కాదు, మా తాత ముత్తాతల కాడి నుంచి గత 100 ఏళ్ళ బట్టి కూడా భారతదేశంలో కోడిపందాలు సంక్రాంతికి వేసుకోవటం అనేది సాంప్రదాయం. ఆవిడ అంటుంది, ఆవిడేదో ఇంట్రెస్ట్ లాగా ఎక్కడో చచ్చిపోయారు, 7 ఎకరాలు అమ్మేశాం, 10 ఎకరాలు అమ్మేశాం, ఏమంటే సిద్ధమే లేదు, ఈ కోడిపందాలు ఆపడని చెప్పి ఈ రోజున బ్లాక్మెయిల్ చేసి మా పెద్దలు గౌరవనీయులు కొల్లేరు గ్రామ ఆశాజ్యోతి ప్రభాకర్ గారి మీద బురద జల్లుతుంది. ఒకటే చెప్తున్నాను వెంకటేష్ గారు, ఈ రోజున వైఎస్ఆర్ పార్టీలోంచి వచ్చి పార్టీని ఓడించాలని వచ్చిన వాళ్ళని మరి పైడి చింతపాడు, యాగనమిల్లి, కనుకూరు, అలాగే మొండికొండ గ్రామాల్లో వైఎస్ఆర్ పార్టీ చేసిన వాళ్ళందరూ కూడా వారిని జనసేన తీసుకునే పార్టీ చంద్రబాబు చేశాం. అది ఇవాళ అదంతా సర్దుమణిపోయిందని చెప్పి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ కాడ మీడియా వారి సంఘం చెప్పి మరి ఈ రోజున కోట్ల రూపాయలు లాస్ అవుతుందని చెప్తున్నాం. దయచేసి మరి ఈ రోజున వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు అన్నావు. అసలు మీ భర్త ఏ రకంగా చచ్చిపోయాడు ఏంటనేది మాకే కొల్లేరు పెద్దలకే అనుమానం వస్తుంది. కాబట్టి దయచేసి దాన్ని కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీరు ఎంక్వైరీ చేసి దాన్ని కూడా తొందరగా ఏ రకంగా భర్త చచ్చిపోయాడో మీరు ఎంక్వైరీ చేయాల్సింది కోరుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కోడి పందెం అనేది సంప్రదాయం కాబట్టి వాటిని ఆపుకోకుండా సాగనివ్వాలని జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం.
ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి పండుగ అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఎన్నో తరతరాలను బట్టి వచ్చేది. దాన్ని కొంతమంది కావాలని రాజకీయం చేసి ఎమ్మెల్యే గారి మీద లేనిపోని అభండాలు వేసి బురద చల్లాలనుకున్నారు. అది ఈ రోజు వచ్చింది కాదు, సంప్రదాయంగా చేసుకునే దాన్ని రాజకీయం చేయొద్దని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యే గారి తరఫున, ప్రజలందరి తరఫున కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
వెంకటలక్ష్మి గారు, మీరు లీజ్ ఇచ్చేసారంట అంటున్నారు కదండి. మీరు ఏదన్నా దయచేసి మీ మా శ్రీపాడు కాన్ఫరెన్స్ మీద, మా ఒడ్డు గ్రామాల మీద, మా కులస్తులుగా నీకేమైనా ప్రాబ్లం ఉంటే అబ్బయ్య చౌదరి గారి దగ్గరికి వచ్చి మా సమస్య పరిష్కారం చెయ్యి, మాలో నువ్వు భాగంగా అనుకుంటాం. కానీ లీజులు ఇచ్చేసారంట కదా, మీరు తీసేసుకుని ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా ధర్నా చేయటం అది కరెక్ట్ కాదు అని అంటూ మాత్రం అది కరెక్ట్ కాదమ్మా. మేము గత 5 నెలల క్రితం నీ దగ్గరికి వచ్చాము. వచ్చినప్పుడు అలా కొల్లేరు సంఘం అంతా నీ దగ్గరికి వచ్చి, అమ్మ మాలో మాలో గొడవలు పెట్టొద్దమ్మా, ఏమైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకుంటామని నీ దగ్గరికి వస్తే.
మా కాళ్ళ దగ్గరకు వచ్చారని చెప్పి నువ్వు తెల్లారిపోతుందే నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. మా గ్రామాల చింతపల్లి గ్రామంలో లాగా మా గ్రామంలో గొడవ పెట్టిస్తామని చూసావు నువ్వు. అది కరెక్ట్ కాదమ్మా. నువ్వేదైనా ఉంటే కనుక మా డబ్బులు బాగుంటుంది లీజు డబ్బులు మా శ్రీపాద డబ్బులు ఇప్పించమని మేము అప్పాయి చౌదరి గారి దగ్గర మేము అడుగుతున్నాం కాబట్టి, లేదు అప్పాయి చౌదరి గారిని కానీ రామచంద్ర గారు గారిని ఇక్కడికి వచ్చి మా ముందు చెప్తాను, మేము వెళ్ళిపోతాం. డబ్బులు మీకు ఇవ్వవసరం లేదు, ఎందుకు ఇవ్వాలని అనుమానం, మేము వెళ్ళిపోతాం. అది దయచేసి ఏమనుకోవద్దమ్మా, గ్రామాల్లో ఏదైనా ఉంటే మా కొల్లేరు తరపున నువ్వు మా గ్రామానికి ఒక గతంలో నీకు ఎవరో దండేసిన అయిపోయినా మా శ్రీపర్ గ్రామంలో నేను దండేశా, కానీ ఇవాళ మాకు చేసిందండి మా గ్రామంలో గొడవలు పెట్టి ఏమి తెలుసుకోండి మా మీద కేసులు పెట్టుతాను చూసావమ్మా నువ్వు. అది అమ్మా నీకు ఇది ఎంతవరకు ధర్మం? గత 100 ఏళ్ళ కాడి నుంచి కోడి పందాలు అనేది సాంప్రదాయంగా వచ్చే పద్ధతి. దానికోసం నువ్వు వెళ్ళి ఎమ్మెల్యే గారి మీద ఏదో పురతలటం అది పద్ధతి కాదు, ఎంతవరకు అది కరెక్ట్ కాదని చెప్పి నువ్వు తెలుసుకోవాలని చెప్పి చెబుతున్నామ్మా.
గత 100-150 ఏళ్ళ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సాంప్రదాయ క్రీడ ఉందో కోడి పందాలు, ఈ కోడి పందాలకు సంబంధించి హైకోర్టులో పిల్లు దాఖలు అని చెప్పి మాకు తెలిసింది. ఎవరైతే పిల్లు దాఖలు చేశారో వారు ఒకటి ఆలోచించాలి. ఈ సాంప్రదాయ క్రీడ ఏదైతే ఉందో కోడి పందాలకు సంబంధించి తమిళనాడు తరహాలో జల్లికట్టు ఏ విధంగా ఉందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కోడి పందాలు సాంప్రదాయ క్రీడ కింద ఉంది. ఎవరైతే పిల్లు దాఖలు చేశారో వాళ్ళు ఒక విషయం ఆలోచించుకోవాలి. ఈ పిల్లు అనేది ఈ కొల్లేరు విషయాల మీద, కొల్లేరు ప్రజల విషయాల మీద, కొల్లేరు ప్రజల యొక్క బాగోగుల కోసం, ప్రజల యొక్క బతుకుల బాగు కోసం వేస్తే బాగుంటుంది. కానీ ఈ సాంప్రదాయ క్రీడల గురించి మేము వేస్తే మేమేదో మాకేదో హైప్ ఇస్తే మీ మీడియాలో ప్రచారం అవుద్దని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు.
ఈ వెంకటలక్ష్మి జనసేన ఇన్ఛార్జ్ అని చెప్పుకునే ఈ ఘంటసాల వెంకటలక్ష్మి కూటమి అంటూ కూటమిలో చిచ్చు పెడుతూ వైసీపీ వాళ్ళ మాటలు వింటూ ఇప్పుడు శ్రీపరి పెద్దల్ని వాళ్ళ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు గ్రామాల్లో గ్రామ పెద్దలుగా ఎప్పటి నుంచో అనాధికారికంగా కొన్ని విషయాలు అంటే ఏదన్నా సమస్య వస్తే గ్రామ పెద్దలు కూర్చుని ఆ సమస్యను పరిష్కరిస్తారు. ఆ పరిష్కారం తప్పని నువ్వు ఒక మనిషిని తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసు పెట్టింది నిజం కాదా? నీ మనుషులను పంపించి వాళ్ళను ఒక రోజు మార్తమాను నువ్వు కలెక్టర్ ఆఫీసులో ఉన్న ఒక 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 చోట నువ్వు వాళ్ళందరినీ తీసుకొచ్చింది నిజం కాదా చెప్పు. నువ్వు కైకలూరులో కేసు పెట్టించింది నిజం కాదా? ఇదే కైకలూరు ఇదే శ్రీపరి పెద్దల్ని మళ్ళీ నువ్వు నువ్వు బెదిరించి ఏమని బెదిరించావు? వాళ్ళు లీజిత్తే అసలు నీకు సంబంధం ఏంటి?
చెరువులు లీజు నీకేం సంబంధం? ఇచ్చారని ఓకే, ఇచ్చారని నీకు ఎవరు చెప్పారు? వాళ్ళని తీసుకుని వచ్చి 27 రోజులు నిరాహార చేస్తున్నాం కదా, నువ్వు తీసుకొచ్చి ఇక్కడే మాట్లాడాలి కదా, మీకు లీజు ఇస్తే ఎందుకు కూర్చున్నారని మాట్లాడాలి కదా. వాళ్ళు నువ్వు బెదిరిస్తావా? కూటమిలో ఉంటూ నువ్వు వైసీపీ వాళ్ళ మాటలు నమ్మి మా వాళ్ళని బెదిరిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మేము ఎంత దూరమైనా వెళ్తాం. కూటమి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం లాగానే ఉండాలి. కూటమి ప్రభుత్వాన్ని నువ్వు విస్మరించి నువ్వు వైసీపీ వాళ్ళని వెనకేసుకుని మా మీద నువ్వు కేసులు పెట్టి మా గ్రామాల పెద్దల మీద నువ్వు కేసులు పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని మీడియా ముఖంగా హెచ్చరించడం జరిగింది. కోడి పందాల విషయంలో కూడా అవన్నీ సాంప్రదాయకంగా వేసుకునే పందాలని నీకు కూడా తెలుసు. నువ్వేదో మీడియాలో రావాలని ఆ ప్రజలందరూ నన్ను చూస్తారని చెప్పి నువ్వు పెద్ద వచ్చేసి మాట్లాడుతున్నావు. ఏది నిజం? ఎవరు చనిపోయారు? నీ భర్తే చనిపోయాడు. దేని చనిపోయాడు? ప్రజల ముందు తెలియపరచు. నీ భర్త ఎందుకు చనిపోయాడో, నీ భర్త ఎందుకు చనిపోయాడో ప్రజల ముందు తెలియపరచు. ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? నువ్వు ఎవరో సూట్ చేసేసుకున్నారు, కోడి పందాల్లో డబ్బులు పోగొట్టుకున్నారని సూట్ చేసేసుకుని చెప్పావు. నీ భర్త ఎందుకు చనిపోయాడో ఒకసారి జనాలు ప్రజలకు కూడా తెలియాలి కదా. ఈ గ్రామ ప్రజలందరికీ కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాళ్ళందరూ చెప్పుకోలేకపోవచ్చు. కాబట్టి ఆ విషయం కూడా అమ్మా, నీ భర్త కూడా ఎందుకు చనిపోయాడో ఒకసారి మీడియా ముఖంగా తెలియపరిస్తే మంచిదని ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తుంది.